ఉన్నారు కదండి. ఇది రొటీన్ ఉద్యోగం చేసామా వెళ్ళిపోవడం కాకుండా ఆ తిరిగి ఆ మీ హార్డ్వేర్ కావాలి.
ఏదో మరి డబ్బులు ఉంటే అలా సినిమా చేస్తుంది నమ్మకం నాకు.
ఆ తమ్ముడు నన్ను డబ్బులు లేవు తమ్ముడు.
General salute! Guard कंधे शस्त्र! गार्ड बाजू शस्त्र! श्रीमान गार्ड निशुल्क आदर है।
జిల్లా పోలీస్ సార్కి, అదేవిధంగా సూపరింటెండెంట్ పోలీస్ అనకాపల్లి జిల్లా ఎస్పీ సార్కి welcome sir. మన ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంతటి సుమారు థౌజండ్ పీపుల్, థౌజండ్ స్టూడెంట్స్కి ఇంటరాక్ట్, మీతో ఇంటరాక్ట్ అవ్వడానికి.
సీక్రెట్ నాకంటే మీకే బాగా తెలుసు. ఏ అంటే యాక్చువల్గా ఏంటంటే, ఏదైనా పని కానివ్వండి, ఆ పనిని మీరు మనసుతో కనుక చేస్తే, అంటే ఎక్కడ మీ మనసు ఉందో ఆ మనసు మీద మీరు మీరు కనుక పనిచేస్తే అది మీ సక్సెస్కు మూలమంత్రం అవుతుంది. కేవలం డబ్బులు సంపాదించడము, ఉద్యోగం సంపాదించడము సక్సెస్ అవ్వదు. సక్సెస్ అంటే ఏంటంటే, మళ్ళీ మీకు నేను చెప్పేది, మళ్ళీ చేయాలనిపిస్తుందో.
యోగి గారు.
వేదికను అలంకరించిన అడిషనల్ డి సత్యనారాయణ సార్కి, మా డీజే సార్కి, మా ఎస్పీ సార్కి, మా డిఎస్పీ సార్కి, ప్రిన్సిపల్ గారికి, డాక్టర్ మేడం గారికి నా హృదయపూర్వక నమస్కారములు.
వినాలి. మీ స్థాయి నుంచే ఎన్నో కష్టాలు పడి ఇక్కడ సరస్వతమ్మ బిడ్డలు మీకోసం చెప్పడానికి వచ్చారంటే ఒక హాఫ్ అన్ అవర్ సైలెన్స్ ఉండాలి. ప్లీజ్ దయచేసి. మీకు ఓన్లీ పోలీస్ కాకి గుడ్డలే కనిపిస్తున్నాయి, సరస్వతమ్మ బిడ్డలు ఉన్నారు. ప్రతి బిడ్డ మాట కూడా మీరు వినాలి. అర్థమైందండి? ప్లీజ్. నేను ఒక్క ఒక్క ఫైవ్ మినిట్స్ నాకు అవకాశం, మీరందరూ వినాలి. మనందరం కూడా చాలా పేదరికం నుంచి ఈరోజు ఇక్కడికి వచ్చున్నాము. వివిధ కాలేజీల్లో మన తల్లిదండ్రులు కష్టపడి పొలం పనులు చేసి మన స్కూల్ పంపిస్తున్నారు. మనం ఏమిస్తున్నాం వాళ్ళకి గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్. ప్రతిరోజు సెల్ ఫోన్తో ఆడుతాము, ఫ్రెండ్స్తో మందు కొడతాము, అవసరమైతే గంజాయి కొడతాము. అదే నేచర్ అయిపోయింది మనకి. దయచేసి అర్థం చేసుకోండి. ఏజెన్సీ ముఖద్వారంలో మనం ఉన్నాము. ఏజెన్సీ ముఖద్వారంలో ఉన్నాము అంటే మనకు ప్రతి ఒక్కరు కూడా కరెక్ట్గా అన్ఎంప్లాయ్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని చూసుకొని అదర్ స్టేట్ బీహార్, కేరళ, మధ్యప్రదేశ్, కోయంబత్తూరు నుంచి స్మగ్లర్స్ వచ్చి మనకి గేలా వేస్తున్నారు. అప్పుడు మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? ఎనీ స్మగ్లర్కి వాడు ఎప్పుడైతే గేలా వేస్తున్నాడో మన గ్రామంలో ఎవరైనా
ఈ రోజున మన నర్సీపట్నంలో అందరికీ కూడా ఇక్కడ హాజరైన అందరికీ కూడా ఒక అదృష్టంగా భావించాలి. ఎందుకు అంటే మన దగ్గర మన నర్సీపట్నంలో కోటవురట్ల మండలంలో పాములవాక గ్రామంలో జన్మించి ఇక్కడనే విద్యను అభ్యసించి ఇక్కడనే ఉపాధ్యాయ వృత్తిలో చేస్తూ ఉపాధ్యాయ వృత్తిగా ఉపాధ్యాయులుగా చేస్తూ సివిల్ సర్వీసెస్కి నైన్టీన్ నైన్టీ సెవెన్లో సెలెక్ట్ అయి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అంచెలంచెలుగా ఎదిగి ప్రస్తుతం అడిషనల్ డీజీగా అక్కడ వర్క్ చేస్తున్న శ్రీ కిలాడి సత్యనారాయణ ఐపీఎస్ గారికి ఆయన వచ్చున్నారు ఇక్కడ, మన అదృష్టంగా భావించాలి. సారుని మా రేంజ్ డిఐజీ గారు ఇన్వైట్ చేసి మీకు కొంత అవగాహన కల్పించాలి అని చెప్పేసి ఉద్దేశంతో ఇక్కడికి పిలిపించడం జరిగింది. అట్లాగే ఈ కార్యక్రమానికి మా రేంజ్ డిఐజీ గారు శ్రీ గోపీనాథ్ రెడ్డి ఐపీఎస్ గారు, సార్ కూడా ఇక్కడనే మన పక్కన సబ్ డివిజన్ నర్సీపట్నంలో సారీ చింతపల్లిలో ఏఎస్పీగా వర్క్ చేశారు. వర్క్ చేసిన తర్వాత ఇక్కడి నుంచి ఇప్పుడు ప్రస్తుతం మన రేంజ్ డిఐ తీసుకున్న దగ్గర నుంచి కూడా ప్రత్యేకంగా ఈ గంజాయి నిర్మూలన మీదే కాన్సన్ట్రేట్ చేస్తూ ఎప్పటికప్పుడు మాకు సగ సూచనలు ఇస్తూ మీటింగ్స్ కండక్ట్ చేస్తూ మాకు ఈ గంజాయి దీనికోసం అని చెప్పేసి నిరోధించడానికి చాలా మాకు సూచనలు ఇస్తున్నారు. అలాగే మన జిల్లా ఎస్పీ గారు తుహిన్ సిన్హా ఐపీఎస్ గారు సార్ కూడా ఏఎస్పీగా.
ఏ దేశానికైనా యువశక్తి సమాజం మరియు దేశం అభివృద్ధిలో, అందువల్ల గరిష్ట సంఖ్యలో యువత చాలా ముఖ్యం. దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం నషాముక్త్ భారత్ అభియాన్ కింద ఐక్యమై సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా మనము కూడా, ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి. కలిసి మన జిల్లా, మన రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి దృఢమైన.
అదేవిధంగా డిస్ట్రిబ్యూషన్ ఎక్కువగా గతంలో ఉండేది కాబట్టి దాన్ని సమూలంగా నిర్మూలించడం కోసం ఒక పెద్ద ఎత్తున ప్రజల్లోకి అవగాహన కార్యక్రమాలని తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో ఈ విశాఖపట్నం రేంజ్ పరిధిలో సంకల్పం అనేటువంటి ఒక ప్రోగ్రామ్ని తీసుకుని దాని ద్వారా ప్రతి ఒక్కరు కూడా సంకల్పం తీసుకుని ఈ మాదక ద్రవ్యాల్ని నిర్మూలించాలని, దానిలో భాగస్వాములు కావాలనేటువంటి ఉద్దేశంతో గత పద్నాలుగు నెలలుగా ఈ ప్రోగ్రామ్ని ఐదు జిల్లాల్లో మనం చేయడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా ఇప్పటివరకు ఇరవై వేల ప్రోగ్రామ్స్ గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు కూడా ఏర్పాటు చేయడం, దాంట్లో దాదాపుగా తొమ్మిది లక్షల పైచిలుకు విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది. గ్రామ స్థాయి నుంచి అక్కడ ఉన్నటువంటి మహిళా పోలీసు, అదేవిధంగా లోకల్ పోలీస్ స్టేషన్ లెవెల్లో ఉన్నటువంటి అధికారులతో సహా జిల్లా స్థాయి అధికారుల వరకు ప్రతి ఒక్క స్కూలు, హాస్టల్స్, కాలేజెస్, యూనివర్సిటీస్ వీటన్నిటిని కూడా లక్ష్యంగా చేసుకుని ఈ మాదక ద్రవ్యాల వల్ల జరిగే.
నష్టాలు, దానిలో ఇన్వాల్వ్ అవ్వడం వల్ల వచ్చేటువంటి ప్రమాదాలు, ఎవరైతే దాంట్లో కేసులో ఇన్వాల్వ్ అవుతారో వారి యొక్క జీవితంలో వారు కోల్పోయేటువంటి ముఖ్యమైనటువంటి అంశాలన్నింటిని కూడా కలిపి యువతకి, అదేవిధంగా విద్యార్థులకి అందరికీ కూడా ఈ అవగాహన సదస్సును కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ప్రజల నుంచి కూడా పెద్ద స్పందన దీనికి వస్తుంది. ఇంకా దీన్ని మరింత క్యాంపెయిన్ మోడ్లో తీసుకెళ్ళి ప్రతి గ్రామంలోనూ, ప్రతి ఇంట్లోనూ, ప్రతి విద్యార్థి, యువత, అదేవిధంగా కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు అందరూ కూడా దీని గురించి తెలుసుకొని మన ప్రాంతంలో గంజాయి కానీ ఇతర మాదక ద్రవ్యాలు కానీ లేకుండా అవి సేవిస్తున్నటువంటి వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి వారి మీద కూడా తక్షణమే చర్యలు తీసుకుంటూ కుటుంబ సభ్యులందరినీ కూడా ఎప్పటికప్పుడు దాని మీద అప్రమత్తం చేస్తూ మన ప్రాంతంలో గంజాయి కానీ